Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో విరిగిపోయిన పాలతో వేస్ట్ కాకుండా చాలా సింపుల్గా ప్రాసెస్ లేకుండా స్వీట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. మనకి పాలతో స్వీట్ కావాలనుకున్న, స్వీట్ తినాలనుకున్నప్పుడైనా సరే ఇలా టేస్టీగా హెల్తీగా సింపుల్గా చేసి మన పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తినేయొచ్చండి. నేనైతే పాలు వేడి చేస్తున్నాను. హాఫ్ లీటర్ పాలు వేడి చేయంగా నాకైతే పాలు ఇలా విరిగిపోయాయి. సో వేస్ట్ చేయడం ఎందుకు, మనకి పనికొస్తుంది కదా అని వీడియో చేశానండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా. సో మనకి పాల స్వీట్ కావాలి అనుకుంటే పాలు వేడి చేసుకునేటప్పుడు కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేసుకుంటే మనకి పాలు అనేది విరిగిపోతాయి. సో నాకు ఆ ప్రాసెస్ అనేది లేకుండా పాలే విరిగిపోయాయండి, ఎందుకో తెలియదు. సో అందుకోసం దీంట్లో ఉన్న వాటర్ అంతా సపరేట్ చేసుకొని తీసుకోవాలి. ఒక జల్లిగంట తీసుకొని దీంట్లో ఉన్న వాటర్ అంతా ఇలా సపరేట్ చేసుకోవాలి కంప్లీట్గా. ఇలా జల్లిగంటతో వాటర్ అనేది సపరేట్ అయ్యాక అదే గిన్నెలోకి మనం జల్లించుకున్న మిల్క్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. దీంట్లో వాటర్ అనేది లేకుండా మొత్తం కంప్లీట్గా తీసేసి యాడ్ చేసేసుకొని దీంట్లో నేనైతే హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. హాఫ్ లీటర్ పాలకి ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. దీన్ని ఒక గంటతో ఇలా కలుపుకుంటూ తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కలుపుకున్నాక దీంట్లో చూడండి, షుగర్ అనేది కరిగి మనకి షుగర్ సిరప్ అనేది ఇలా వస్తుంది. ఈ షుగర్ సిరప్ అనేది కంప్లీట్గా దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఇలా మనం కుక్ చేసుకొని తీసుకోవాలి. దీంట్లో కావాలంటే కొంచెం ఇలాచీ పౌడర్ని వేసుకోండి, టేస్ట్ అనేది బాగానే ఉంటుంది. ఇలా పప్పు గరిటెతో ఇలా మెత్తగా చేసుకొని తీసుకోవాలి. అయితేనే మనకి స్వీట్ క్వాంటిటీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా ఓ 5 మినిట్స్ పాటు చాలా మెత్తగా చేసుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా మెత్తగా అయిపోయాక 1-2 మినిట్స్ పడుతుందండి, కొంచెం ప్రాసెస్ కాదు. సో ఇలా చూడండి, మనం ఉండలా చుడితే పర్ఫెక్ట్గా వచ్చేసేయాలి. ఇలా వస్తే మనకి స్వీట్ అనేది ఎలాగైనా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇలా కంప్లీట్గా చేసుకున్నాక ఇదంతా ఒకసారి చేయితో కలుపుకొని ముద్దలా చేసుకొని పెట్టేసుకోవాలి. చేయికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని ఇలా రౌండ్గా ఉండలా చేసుకొని మనకి కావాల్సిన షేప్లో స్వీట్ అనేది ఒత్తేసుకోవచ్చండి. కావాలంటే ఇలా రౌండ్గా కూడా ఉంచుకోవచ్చు. సో నేనైతే ఇలా కొంచెం డిఫరెంట్గా చేద్దామనేసి ఇలా కాస్త ఒత్తేసుకొని తీసేసుకుంటున్నాను. పిండి అనేది పర్ఫెక్ట్గా ఇలా చేయితో కలుపుకుంటూ ఇలా రౌండ్గా ఒత్తేసుకుంటే సరిపోతుంది. సో మనకి ఎంతో సింపుల్గా పాలు అనేది వేస్ట్ కాకుండా చాలా ఈజీ ప్రాసెస్లో ఇంట్లోనే మనం వేస్ట్ కాకుండా చేసుకోవచ్చండి. ఎప్పుడైనా సరే అనుకోకుండా మనకి పాలు విరిగినప్పుడైనా సరే, పాలతో Sweets కావాలి అనుకున్నప్పుడైనా సరే ఇలా ఈజీ ప్రాసెస్లో చేసుకొని హెల్తీగా ఇంట్లోనే పిల్లలకి పెడితే చాలా హెల్తీగా ఉంటుందండి. మనకైనా సరే, పెద్దలకైనా పిల్లలకైనా.
సో ఒకసారి ఈ టేస్టీ రెసిపీని మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. మరిన్ని రెసిపీస్ డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చూడండి. Thank you for watching.